నమస్తే, ప్రజెంట్ మనం సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె జరుగుతుంది. సో మాట్లాడదాం, మనతో పాటు ఆశా వర్కర్లు ఉన్నారు. అక్క, ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదించారు. దానివల్ల ఈ కార్మికులకు ఎటువంటి నష్టం జరగబోతుంది?
చాలా నష్టం ఉంది. ఇప్పుడు పని గంటలు కూడా పెంచిరు. ఎనిమిది గంటలు ఉన్న పని పది గంటలు చేసిరు. అది కూడా జీవో పాస్ అయింది. అది మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మేము గత కొన్ని ఇరవై ఏళ్ళ నుంచి ఆశా వర్కర్ డ్యూటీ చేస్తున్నాము. యాభై రూపాయల నుంచి కూడా చేసేటోళ్ళం ఉన్నాము. మాకు కనీసం ఫిక్స్డ్ వేతనం లేదు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లేదు, ఒక జాబ్ చార్ట్ లేదు, ఒక టైమింగ్ అనేది లేదు. మేము ఏ టైంకైనా డెలివరీకి పెయిన్స్ వచ్చినాయి అంటే నైట్ అయినా సరే పగలైనా సరే ఏ టైంకైనా సరే వాళ్ళని దగ్గరుండి డెలివరీ చేయించే బాధ్యత మాది ఉంది. మళ్ళీ ఇంకొకటి టార్గెట్లు, ప్రతి నెల ఐదు కేసులు ఎర్లీ ఏఎన్సీ కేసులు త్రీ మంత్స్ లోపల ఉన్న వాళ్ళని ఎంట్రీ చేయాలి, లేకపోతే నీకు జీతం లేదు, నీ టార్గెట్ పూర్తి కాలేదు అనే ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పుడు మాకు కావాల్సింది ఇరవై ఆరు వేల జీతం కావాలి. ఎందుకంటే ఇప్పుడు నిత్యావసర వస్తువులు కూడా చాలా రేట్లు పెరిగినాయి. మాకు వచ్చేది తొమ్మిది వేల ఏడు వందల యాభై జీతము. మాకు ఇంట్లో రెంట్కు రెంట్ ఉండేటోళ్ళ పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉంది. పిల్లల స్కూల్ ఫీజులు, మాకు ఇంట్లో వెళ్ళడానికి కూడా చాలా కష్టం ఉంది. సింగిల్ పేరెంట్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు మా ఆశా వర్కర్లల్లో. ఏజ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా మాకు లేదు. కాబట్టి మేము ఇంకా పోరాటం చే చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలి, ఈఎస్ఐ సౌకర్యం కావాలి, పిఎఫ్ కట్ కట్ కావాలి, ఫిక్స్డ్ వేతనం ఫిక్స్డ్ వేతనం కావాలి. ఇవన్నిటి గురించి మేము పోరాడుతున్నాము. ముందు ముందు ఇంకా పోరాటాలకు సిద్ధంగా ఉంటామని చెప్తున్నా.
చెప్పండి అమ్మా, మీరు ఏ
యూపీఎస్సి ఇసామియా బజార్. నేను ఆశా వర్కర్ని. నా పేరు స్వరూప. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఒక ఆశ డిజిగ్నేషన్ లేదు, యూనిఫామ్ లేదు, ఏం లేదు. అప్పటి నుంచి ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాము. వన్ నాట్ ఎయిట్ అవన్నీ తీసుకొని గవర్నమెంట్లో చూపిస్తాము. బస్తీలలో అందరికీ ఇంటింటికి సేవ చేస్తాము. డిజిగ్నేషన్ అనేది, ఆశ అనేది, వేతనం అనేది అదంతా తర్వాత వచ్చింది. యాభై రూపాయలు ఇచ్చినా కూడా మేము ఏ రోజు ఏం అనలేదు. ఒక టైం అంటూ లేదు. మరి ప్రతి ఒక్కరికి ఏది కూడా ఆశ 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 ఆశను వాడుకుంటారు. మరి ప్రతి పనికి కోవిడ్లో కానీ ప్రతిసారి కానీ అప్పుడు మాకేం వేతనం ఎక్కువ ఇవ్వలేదు కదా. మా ఆరోగ్యం కోసం ఆలోచించకుండా మేము పని చేసినాము. మరి ఇప్పుడు ఆశా వర్కర్ అది లేదు, టార్గెట్ లేదు, మీకు ఆ వేసే వేతనంలో కూడా తగ్గిస్తాము, మాకు హెల్త్ ఇష్యూస్ వస్తే కూడా ఏం లీవులు లేవు, ఏం లేవు, ఈ ఏదంటే అదే మాట్లాడతారు. జనాలు కూడా వాడుకుంటున్నారు, ప్రతి ఒక్కరు ఆశాను వాడుకుంటున్నారు. మేము ఏదన్నా టైంకి అసలు తిన్నామా లేదా అసలు అడిగే నాదుడే లేడు. మరి ఇంత ఇబ్బంది పెడితే టార్గెట్ అంటారు, ఎన్సిడి అంటారు, ఇమ్యునైజేషన్ అంటారు, డెలివరీ అంటారు, చెకప్స్ అంటారు. ఎప్పుడంటే అప్పుడు మాకు ఇల్లు సంసారం అంటూ ఏం లేదా అసలు. ప్రతిరోజు ఇదే, ఎప్పుడంటే అప్పుడు ఒక రిలేషన్ చనిపోయిందంటే కూడా మాకు శ్మశాన ఘాట్లు ఉంటే కూడా ఫోన్లు ప్రతి ఒక్కటి. ఏంది ఇది టార్చర్ అసలు అర్థమైతలేదు. నీకు తీసేస్తాం తీసేస్తాం తీసే ఈ రోజు ఆశను ఎందుకు తీసేస్తావు, ఆ రోజు ఎందుకు ఉంచుకున్నావు, అది అర్థమైతలేదు. మరి మాకు ఏం న్యాయం చేస్తారనేది మేము ఏనాడన్నా ఏం ఆశించకుండా కూడా పనిచేసిన ఆశాలం ఉన్నాము. మరి మాకంటూ ఏమొక విలువ లేదు. మరి అసలు ఆశాలు తిన్నారా వాళ్ళు, వాళ్ళు ఏంది వాళ్ళ పరిస్థితి ఏంది, ఏం లేదు. ఎప్పుడు వచ్చారు మీరు, ఎన్ని వచ్చారు, ఎన్సిడి ఏది, డెలివరీ ఏది, టార్గెట్ లేదు, నీకు ఐదు ఎన్సీ లేదు. అరే ప్రతి ఇల్లు తిరుగుతూనే ఉంటాము, లేకపోతే ఎన్సీలు ఏరియాలే కావాలి, వాళ్ళకి అది ఉంది వాళ్ళకి ఇది ఉంది, వాళ్ళు హై రిస్క్ వాళ్ళు, గాంధీకెళ్ళు, ఇవన్నీ వస్తాయి. వేతనం మాత్రం తగ్గిస్తాము. ఆశాలు ఎందుకు పని చేయని ఆశాలు ఎందుకు అంటాడు. మరి ప్రతి పని చేయించుకుంటాడు, ఏ పని వదలకుండా చేయించు.
అక్క మీరు చెప్పండి, ఈ సమ్మె యొక్క ఉద్దేశం ఏంటి అసలు?
అందరికీ స్వచ్ఛ నమస్కారము. మా నా పేరు బసంత్ కౌర్ ఉంది. నేను ఇసామియా బజార్ ఆశా వర్కర్ని. సార్, మేము పొద్దున్న లేస్తే ఏం ఆలోచన చేయకుండా మేము పని చేస్తున్నాము. చేసినప్పుడు మన మళ్ళీ మాకు ఆశాలని విలువ లేకుండా చూస్తున్నారు. మేము అందరి హెల్త్ గురించి ఇంటింటికి పోయి పని చేసినప్పుడు మళ్ళీ మా హెల్త్ గురించి ఎందుకు ఆలోచన చేస్తలేరు? మళ్ళీ మాకు ఏమన్నా అయిందంటే బి లీవ్ ఇస్తలేరు. ఏదో కొంచెం సిస్టర్లు మాకు ఆలోచన చేసిన వాళ్ళు మాకు కొంచెం రివిల్ రిలీఫ్ ఇస్తారు, కానీ వేరే వాళ్ళు మాత్రమైతే మాకు వింటలేరు. ఇంకొక మాట, మేము ఇంటింటి పోయి పని చేస్తున్నాము, టీబీ అని చేస్తున్నాం, క్యాన్సర్ అని అన్ని పని చేసినప్పుడు మా హెల్త్ గురించి ఎందుకు ఆలోచన లేదు ఎవరికైనా? మేము గవర్నమెంట్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మా ఆశలకి కొంచెము హక్కు లేకుండా చేస్తున్నారు వాళ్ళు. మాకు గుర్తింపు ఉండాలి. ఆశ అంటే ఒక టైంలో ఇంటికి వచ్చి మాకు చెప్పేటోళ్ళు ఇప్పుడైతే ఆశ అయినా ఉన్న దేఖలేతే అని ఇట్లా మాట్లాడుతున్నారు. కోవిడ్ అప్పుడేమో అందరికీ పైన నుంచి కింద దాకా అందరికీ ఆశా వర్కర్లు గుర్తు ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు గుర్తు వస్తలేదు వాళ్ళకి? కొంచెం మీరు ఆలోచన చేస్తే మంచిగా ఉంటుంది. ఆశా వర్కర్ల యూనియన్ జిందాబాద్.